Kadapa జిల్లాలో దారుణమైన దుర్ఘటన చోటు చేసుకుంది. కాశీనాయన మండలం కత్తెరగండ్ల గ్రామ పంచాయతీ చెన్నవరం పాపిరెడ్డిపల్లి మార్గంలో గుర్తు తెలియని మహిళను దారుణంగా హత్య చేశారు. హత్య కాబడిన మహిళ శరీరంపై ఎటువంటి వస్త్రాలు లేకపోవడంతో అత్యాచారం చేసి హత్య చేశారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తును కొనసాగిస్తున్నారు. హత్య కాబడిన మహిళ ఎవరు అనే ఆనవాళ్లు లేకుండా తలపై రాళ్లతో నుజ్జునుజ్జుగా చేసేశారు. సుమారు ఆ మహిళకు ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉండవచ్చని పోలీసులు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు.
కూతురే సార్.
కూతురు.
అవును సార్.
అసలు ఏం జరిగింది?
ఏమో సార్, నేను ఒంటి గంటకు నాతో మాట్లాడినా సార్ టౌన్లో. టౌన్లో మాట్లాడి ఏం నాయనా అంటే, ఏడున్నా అంటే నేను చెక్క డిపో కానీ చెప్పాను సార్. చెప్పిన తర్వాత మా మీ అల్లుండి గుడ్డలు ఉన్నాయి, బట్టలు బ్యాగ్ ఉంది, తీసుకొని సాయంత్రం పోయేటప్పుడు తీసుకొని అన్నా. సర్లేమ్మా తీసుకొచ్చి డిపో కాడి అని చెప్పాను సార్. డిపో కాడ ఇచ్చింది.
అండి అసలు ఏం
తీసుకుని రాత్రి నేను పని కాడికి ఇంటికి పోయినా సార్. ఆ పాప పోత పోతా ఏమన్నా అంటే, ఆయన నేను మైదుకూరు పోయి వాళ్ళు నాసిరు నా భర్త వేరే వాళ్ళు ఎవరు నాలుగు వేలు లెక్క అయితే ఉన్నారు ఇప్పించుకోవచ్చా అని చెప్పింది సార్. సరే అమ్మా పోయినమ్మా అని నేను గుడ్డలు తీసుకొని మళ్ళీ పని కాడ పోయాను సార్. పని కాడ పోయిన తర్వాత ఆరు వరకు మళ్ళీ వచ్చి పోతే పోయేటప్పుడు నైనా పాప చిన్న పాప గుల్లలు వేసాను నెత్తిలో ఒక వెయ్యి రూపాయలు ఖర్చు ఇస్తా, నువ్వు ఐదు కల్లా ఉండు నైనా టౌన్ అనేది ఊరు ఐదు కావాలంటే ఆరు వరకే ఉంటాను అన్న. నాలుగు నుంచి ఫోన్ చేస్తాను సార్. చేస్తుంటే నేను మైదుకూరు ఉండా గంటకు వచ్చా, ఇంకొక గంట పడతా, రెండు గంటలు పడతా అని చెప్పింది సార్. ఆరుకు సెల్లు స్విచ్ ఆఫ్ అయింది సార్. అది జరిగింది సార్.
ఆ.
కాదరపల్లికి ఇచ్చాము సార్. ఆయన భర్త నాసిర్ సార్. ఆయన తిరుపతి జైలు.
ఆయన జైల్లో ఉన్నాడా?
అవును సార్.
ఎంతమంది ఆమెకు పిల్లలు?
ముగ్గురు సార్.
ఈరోజు కాశీనాయనపేట పిఎస్ లిమిట్స్లో ఒక unknown female dead body, clearly murder, face match చేసి ఉండటం అన్నది గమనించి పోలీస్ వారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి ఇమీడియట్గా స్పాట్కి రష్ అయ్యి మా వాళ్ళు సీన్ ప్రిజర్వేషన్ చేయడం, అదేవిధంగా డెడ్ బాడీని కవరప్ చేయడం జరిగింది. సో మాకున్న ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ బట్టి ఇప్పటివరకు అయితే the lady is identified as female aged around thirty thirty five మధ్యలో, and she is belonging to Kadarpalli village of Chapadu mandal. And also ఇది prima facie this is not murder, this is just a murder, this is not murder. ఎందుకంటే we are coming to know of the details that the lady is in also in contact with the person. ఆ పర్సన్తో కాంటాక్ట్లో ఉండి బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. అండ్ ఆ పర్సన్ కూడా అబ్స్కాండింగ్ ఉన్నాడు. అతని name we are not revealing because investigation is ongoing and he's yet to be caught కాబట్టి పేరు అనేది బయటకు చెప్పట్లేదు. And as of now thing ఏంటంటే అతనికి కూడా ఇదే విధమైన క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టు తెలుస్తుంది. ప్రీవియస్లీ కూడా సిమిలర్లీ ఒక అబ్బాయిని సొడమీ కేసు ఒకటి అతని మీద ఉంది. సిమిలర్ మోడస్ ఆపరండి ఏదైతే తల మీద బండరాయితో మోది చంపడం అనే మోడస్ ఆపరండి ద్వారా అతన్ని కూడా చంపడం జరిగింది. So there is a criminal history for the person and prima facie it is established that that person and this lady somehow known to each other closely. And also ఈ లేడీ ఇంటి బయటకు వెళ్ళినప్పుడు అది ఎవరికైతే వాళ్ళ ఫ్రెండ్స్కి ఏదైనా నాలెడ్జ్ ఉందో వాళ్ళ ద్వారా మాకు ఈ ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. Case will be investigated fairly.
Sir, ఒకరా ఇంకా ఎక్కువ మంది ఏమన్నా దీంట్లో?
ఒకళ్ళైతే డెఫినెట్లీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అన్నది మాకు తెలుస్తుంది. ఇంకా ఎక్కువ మంది ఉన్నారా లేదా అన్నది ఆ ఒక్క పర్సన్ మనకు దొరికినప్పుడు we will establish.